కార్యక్రమం వెళ్తూ వస్తూ ఉన్నాం. ఎన్నో చోట్ల బాగా పూజలు చేస్తాం. కన్యా.
వారు శృంగవృక్షంలో ఉంటారు. పదమూడు వందల ముప్పై ఆరో సంవత్సరంలో ప్రారంభమైనటువంటి దత్తపీఠానికి ఆరో నిత్యం ధర్మ ప్రచారం చేస్తూ మతం మారిన వారిని వెనక్కి తీసుకొస్తూ గ్రామ గ్రామాలు పర్యటన చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ పక్కన ఉన్నవారు శ్రీ పూజ్యశ్రీ అరుణానంద స్వామీజీ వారు. వారి పీఠం భద్రాద్రి కొత్తగూడెంలోని అన్నపూర్ణ పీఠం. శ్రీ విద్యా ఉపాసకు
చేసినట్లయితే మన ఆచారం ఏదో ఇంటి
సర్వశ్రీ
జై. మనం భారతీయ సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణలో భాగంగా భారతీయ సాంప్రదాయకమైనటువంటి అనూచాన ఆచారాలని సాంప్రదాయాల్ని గౌరవించుకుంటూ మన నర్సాపురంలో ఈ అగ్ని ఆరాధన, సూర్య ఆరాధనతో పాటుగా ప్రకృతి ఆరాధన అనేటటువంటిది అత్యంత ప్రాశస్త్యంగా మన భారతీయ సంస్కృతిలో భాగంగా ఉంది. కాబట్టి దీనిని మనం పాటించుకుంటూ ఈ నర్సాపురం ఈ వశిష్ఠ గోదావరి దగ్గరన మనం ఈ అమ్మకి, గోదావరి మాతకి అమావాస్యన హారతి ఇచ్చుకునేటటువంటి సాంప్రదాయాన్ని మళ్ళీ పునఃప్రారంభం చేసుకున్నాం. వచ్చినటువంటి అశేషమైనటువంటి హిందువులందరూ కూడా దీనికి ఉన్నటువంటి ఉపయుక్తం ఏంటి అనేటటువంటి ప్రశ్న ఉత్పన్నమైనట్లయితే దానికి సంబంధించి మనకి ప్రకృతి ఆరాధన చేతన మన ఆరోగ్యాలు బాగుంటాయి, మన ప్రాంతం అంతా ప్రశాంతంగా ఉంటుంది, మనకి సకాలంలో వర్షాలు పడతాయి, మనకి సస్య రక్షణ అవుతుంది, మన పంటలు బాగుంటాయి. ఇదంతా మనం ప్రకృతికి సంబంధించినటువంటి ఆరాధన చేత సాధ్యం అవుతుంది. కాబట్టి ప్రకృతి ఆరాధనలో అత్యంత ప్రధానంగా ఉండేటటువంటిది ఈ నదీమ తల్లులకి ఇచ్చేటటువంటి హారతి. కాబట్టి మనం మన ప్రాంతాన్ని సుసంపన్నం చేయాలి అని, మన ప్రాంతంలో ధర్మం నిలబడాలి అని, మన ప్రాంతంలో మనకి ఏ రకమైన సమస్యలు లేకుండా మన చల్లగా చూడాలి అని, ఇక్కడంతా శుభస్పందనలు ఏర్పడాలి అని అమ్మని కోరుకుంటూ, అత్యంత ప్రధానం వేదం కూడా అమ్మవారిని నదీమ తల్లులకు సంబంధించి ఆపోవా ఇదగం సర్వం అని చెప్పింది. అంటే నీళ్ళే అన్నిటికీ సర్వాధారము, ప్రాణాధారము అని చెప్పింది. కాబట్టి దానిలో భాగంగా మనం ఈ తట హారతి అనేటటువంటి దానిని ఇస్తున్నాము. ఇది ప్రతి అమావాస్యకి ఈ ప్రాంతంలో ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఇలా జరుగుతూ ఉండాలి అని దత్తాత్రేయ స్వామిని కోరుకుంటూ ఈ, ఈ ప్రాంతం అంతా సుసంపన్నంగా అద్భుతమైనటువంటి అభివృద్ధి సాధించుకోవాలి అని దత్తాత్రేయ స్వామిని కోరుకుంటున్నాను. ఈ చేసినటువంటిది విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ కార్యకర్తలందరూ కూడా చాలా అద్భుతమైనటువంటి.